పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమా పత్రిక 8వ అధ్యాయము 2వ వచనం మనం చూసినట్లయితే,
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల
జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణము నియమింపు నుండి నన్ను విడిచిపెట్టెను.
నియమము నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దీన్ని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను.
ఎట్లనగా ధర్మశాస్త్రం దానిని దేవుడు చేసెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడిన విషయాలు. ఈ ఆత్మ ఏమిటి అంటే జీవమునిచ్చు ఆత్మ.
జీవం ఆత్మ.
ఇప్పటి వరకు మనము ఎన్ని ఆత్మల కోసం ధ్యానించుకున్నాం?
10.
10 ఆత్మల కోసం ధ్యానించుకున్నాం. మొట్టమొదటిది పరిశుద్ధాత్మ, రెండవది దేవుని ఆత్మ, మూడవది తండ్రి ఆత్మ, నాలుగవది సిద్ధమైన ఆత్మ, ఐదవది ఏలియా యొక్క ఆత్మ, ఆరవది ప్రభు ఆత్మ, ఏడవది సత్యస్వరూపైన ఆత్మ, ఎనిమిదవది దత్తపుత్రాత్మ, 9 యేసు యొక్క ఆత్మ, 10 పరిశుద్ధమైన ఆత్మ, 11 జీవమునిచ్చు ఆత్మ.
పరిశుద్ధాత్మ, సిద్ధపరచ జీవమిచ్చు ఆత్మ.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అయితే మన దేవుడు జీవాన్ని ఇచ్చువాడు. మనం క్రీస్తు వారిని, తండ్రి అయిన దేవుణ్ణి నమ్ముకోవడానికి కారణం ఏంటి? దేనికోసం మనం నమ్ముకొంచున్నాం చెప్పాలి?
జీవం జీవం కోసం, నిత్య జీవం కోసం.
దేనికోసం? నిత్య జీవము కోసం. ఈ లోకంలో సంపద కోసమా? ఆస్తి కోసమా?
కాదు.
అంతస్తు కోసమా? కాదు. అపవిత్రులమైన మనము, పాపములో ఉన్న మనము, అక్రమంలో ఉన్న మనము, అవినీతిలో ఉన్న మనము, తల్లి గర్భమున పిండముగా రూపింపబడక ముందే పాపములో పుట్టిన మనలను మన దేవుడు ఏం చేసి ఉన్నాడు?
ఆకాశంలో జీవం ఇచ్చు.
తన యొక్క స్వరక్తాన్ని ఇచ్చి, తన ప్రాణమును ధారాళముగా ఇచ్చి జీవానికి మార్గాన్ని చూపించి ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జీవమరణములు ఎవరి యొద్ద ఉన్నవి? ఎవరి యొద్ద ఉన్నాయి?
దేవుని యొద్ద.
దేవుని వశంలో ఉన్నాయి. మరి జీవ మరణములు మనం పొందుకోవాలంటే ఏంటి? ఎవరి చేతిలో ఉన్నది?
దేవుని చేతిలో ఉంది.
దేవుని చేతిలో ఉన్నది. రెండవదిగా మన చేతిలో కూడా ఉన్నది.
మన హృదయం.
మన క్రియల ద్వారా మనము ప్రతిఫలము పొందుకుంటాం. నా వాక్యం అర్థమవుతుందా? అర్థమవుతుందా?
క్రియల యందు విశ్వాసం.
మన క్రియల ద్వారా మనము ప్రతిఫలము పొందుకుంటాం. జీవాన్ని మనం పొందుకోవాలి అంటే మనము యేసు ప్రభుని నమ్ముకొని వచ్చి దేవుని సన్నిధిలో పాటలు పాడి, వాక్యం చదివి, ప్రార్థన చేసి వెళ్ళిపోవటం వలన కాదు. మన హృదయము ఆయన వలె వాక్యము చేత పవిత్రపరచుకొని, పరిశుద్ధపరచుకొని, వాక్యము చేత మనం ఉతక స్నానము చేసి నిర్దోషమైన వారిగా, నిష్కలంకమైన వారిగా, నిందారహితులుగా, యథార్థవంతులుగా, నీతిమంతులుగా మనం ఎప్పుడైతే మరి నడుస్తామో జీవ మార్గానికి మనకు దేవుడు మార్గాన్ని చూపుతాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
యేసయ్య మార్గం అనేది ఆషామాషైన మార్గం కాదు, విశాలమైన మార్గం కాదు, డబ్బిచ్చి కొనేది కాదు, ధనమిచ్చి కొనేది కాదు. యేసు ప్రభుని అమ్మేసినట్టుగా ఎండి నాణెములు ఇచ్చుకునేది కాదు. ఈ యొక్క భిక్ష ఏంటి? దేవుడు మనకు పెట్టిన భిక్ష ఏంటి అంటే ఆయన ప్రాణాన్ని మన క్రయధనం అయిపోయాడండి.
మన కొరకు బలి
ఈ లోకంలో ఎవరైనా మన కోసం ప్రాణం అర్పిస్తారు? ఎందుకు? మనుషులమైన మనము కనీసం చిన్న సహాయము చేయమంటే ఇష్టం ఉంటే చేస్తాం, లేకపోతే లేదండి, ఉన్నా లేదంటాం.
చేయి.
మనము అలాంటి వారు అయినా మనం అనేక మార్లు మన క్రియలతో, మన తలంపులతో, మన యొక్క దేహంతో దేవునికి విరోధమైన కార్యాలు చేస్తున్నప్పటికీ మీరు మారండి, మీరు పరిశుద్ధపరచుకోండి, మీరు పవిత్రపరచుకోనండి. ఈ లోకము మనకు శాశ్వతము కాదు, ఈ లోకము మనది కాదు, ఈ లోకమైనవన్నీ కూడా మనవి కాదు. దేవుని యొక్క నివాసం ఒకటి ఉంది. దేవుని యొక్క పరలోక రాజ్యంలో మన కొరకు అనేకమైన నివాసాలు ఉన్నాయి. సీయోను పట్టణం ఉంది, తెలుసా మీకు? పరలోక రాజ్యం.
సీయోను పట్టణం, తేజోమయమైన నగరం. అక్కడ ఏముంటదండి?
బంగారు బంగారు వీధులు,
బంగారం, బంగారు వీధులు.
బంగారు వీధులు, బంగారు గుమ్మములు, బంగారం దప్పికలు ఉండవు.
ఆకలి ఉంటుందా? ఆకలి ఉండదు, దప్పిక ఉండదు. ఈ లోకంలో మనం అనుకుంటాం, ఎవరైనా చనిపోతే అయ్యో పాపం దేవుడు కనికరించలేదు,
నిత్య జీవం ఉంటుంది.
క్షమించ చనిపోయాడు అనుకుంటాం. కానీ వాళ్ళకి రెస్ట్ ప్లేస్ ఏంటి? ఈ లోకంలో మనం ఉన్నామంటే శ్రమ పడాలి, నిందించబడాలి, బాధపడాలి, ఏడవాలి, దుఃఖించాలి, నలిగిపోవాలి. కానీ అక్కడ ఏముంటది? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని వేవేల దూతలతో
వేల దూతలతో కొనియాడబడుచున్న
మన దేవుడు కొనియాడబడుతున్నాడండి. ప్రియ సహోదరి సహోదరులారా, నిత్య జీవమునిచ్చు ఆత్మ. 11వది ఏంటండి? నిత్య జీవమునిచ్చు ఆత్మ. మనం చూసినట్లయితే 12వది
ఏంటంటే అధ్యాయం.
మృతులలో నుండి యేసుని లేపిన ఆత్మ. రోమా పత్రిక 8వ అధ్యాయం 11వ వచనం.
మృతులలో
మృతులలో నుండి
యేసును లేపిన వాని ఆత్మ
యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల మృతులలో నుండి
మీలోను నివసించిన యెడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు
క్రీస్తు యేసును లేపిన వాడు సావునకు లోనైన మీ శరీరములకు కూడా
చావునకు లోనైన మీ శరీరమును కూడా మీలో నివసించుచున్న
మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును.
తన ఆత్మ ద్వారా జీవింపజేయును.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇదే ఆత్మ అండి
నివసించుచున్న ఆత్మ మాలో
కాదు, మృత్యువు నుండి తప్పించే ఆత్మ.
మృత్యు నుండి తప్పించే ఆత్మ అండి.
యేసు ప్రభు వారిని మరణము నుండి మరణించాక జీవాన్ని పునరుత్థానాన్ని పొందుకొని ఆయన తండ్రి అయిన దేవుని యొద్దకు ఆయన వెళ్ళని రీతిగా ఆయన ఆత్మ అంటే మనలో ఉంటే, అలాంటి ఆత్మ మనలో ఉంటే మనం చనిపోయినను బ్రతుకుతామంట. మృత్యువు నుండి తప్పించు ఆత్మ. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే ఎంతమంది తప్పించబడ్డారు? ఎంతమంది తప్పించబడ్డారు బైబిల్ గ్రంథంలో?
లాజరు,
లాజరు,
పేతురు,
నాయిరు కుమార్తె, కుమారుడు,
సైన్య
స్తెఫను, ఇంకా అనేక మంది బైబిల్ గ్రంథంలో వారిలో ఏముందంట? మృత్యువును జయించే ఆత్మ వారిలో ఉందంట. ఈ ఆత్మ ఏంటండి? మృత్యువు నుండి తప్పించే ఆత్మ అంట. ప్రియ సహోదరి సహోదరులారా, మన మృత్యువు నుండి తప్పించబడాలి, మరణము నుండి జీవములకు తప్పించబడాలి. అంటే ఆయన వెంబడి ఆయన తగినట్టుగా ఆయన చిత్తమును నెరవేర్చువారుగా మనం ఉండాలి. మన దేవుడి విషయంలో దేనికి వెనకాడకూడదు. దేవుడి విషయంలో వెనకాడితే ప్రయోజనం ఏమైనా ఉందా? లేదు, దూసుకుని పోవడమే. దేవుడి విషయాలు అన్ని విషయాలు పరుగులు తీయాలి, ప్రయాసపడాలి. పడుకుంటున్న దేవుడి యొక్క ధ్యాస, కూర్చున్న దేవుని యొక్క ధ్యాస, నడుస్తున్న దేవుని యొక్క ధ్యాస నీలో ఎప్పుడైతే ఉంటుందో ఆయనతో ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది. అయ్యో ఈరోజు నాకు కొన్ని పనులు ఉన్నాయి, మళ్ళీ వారం వెళ్ళొచ్చులే అనుకుంటే బాగుంటుందా? ఆయన సన్నిధిలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమంట. ఆయనకు ఒక్క దినమేంటి?
1000 దినములు.
1000 దినముల కంటే శ్రేష్టమంట. సహోదరి సహోదరులారా, మనం ఆయన వెంబడి నడవాలి, ఆయనతో ప్రయాణం చేయాలి. దేవుని కొరకు దేన్ని కూడా నువ్వు వెనకడుగు వేయకూడదు. పరుగులు తీయడమే నీ పని. ఏంటి? పరుగులు తీయడమే. ఎందుకంటే సమయం లేదని చెప్తున్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా ప్రవచనం ద్వారా మనతో ఏమని మాట్లాడుతున్నారు? సమయం లేదు, సిద్ధపడండి, మీ ఆత్మను శుద్ధి చేసుకోనండి, పవిత్రపరచుకోనండి. మన నివాసము పరలోకము, మనం యాత్రికులము, పరదేశులము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ఆత్మ మన వెంట లేకపోతే, దేవుడు మనతో మాట్లాడకపోతే మనం దేవుని సన్నిధిలో ఉంటామా? ఉంటామా? ఎట్టి పరిస్థితుల్లో కూడా గట్టిగా చెప్పాలి. ఎందుకంటే మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు గొప్పవాడు.
గొప్పవాడు, గొప్పవాడు,
అందరూ చెప్పండి, మన దేవుడు.
గొప్పవాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇది మృత్యువు నుండి తప్పించే ఆత్మ. మరి మనుషుల యొక్క ఆత్మ కూడా ఉంది బైబిల్ గ్రంథంలో, తెలుసా? చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రోమా పత్రికలో కూడా ఉంటది చూడండి, 2వ అధ్యాయం 11వ వచనం.
2
11.
11 అక్క. దేవుని పక్షపాతము లేదు,
దేవునికి పక్షపాతము లేదు,
ధర్మశాస్త్రము లేక
ధర్మశాస్త్రము లేక
పాపము చేసిన వారందరూ
పాపము చేసిన వారందరూ
ధర్మశాస్త్రము లేకయే
ధర్మశాస్త్రము లేకయే నశించెదరు.
నశించెదరు. ధర్మశాస్త్రము కలిగిన వారు
ధర్మశాస్త్రము కలిగిన వారు
పాపము చేసిన వారందరూ
పాపము చేసిన వారందరూ
ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నొందుదురు.
మరి ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నందుదురు.
తీర్పు నొందుదురు.
ధర్మశాస్త్రమే వారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు, గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించు వారే నీతిమంతులుగా ఎంచబడదరు.
ధర్మశాస్త్రము అనుసరించి ప్రవర్తించు వారే నీతివంతులుగా ఎంచబడుదురు.
ధర్మశాస్త్రము లేని అన్యజనుల స్వభావము ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేసిన యెడల వారి ధర్మశాస్త్రము లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టు ఉన్నారు.
ధర్మశాస్త్ర సంబంధ క్రియలు చేసిన ధర్మశాస్త్రం లేని వారే తమకు ధర్మశాస్త్రమైనట్లు వారు మనసాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగాను
వారికి అట్టి వారికి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒకరి దాని మీద ఒకడు తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచు ఉందురు.
వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపు లేక తప్పు లేదని చెప్పుకుంటున్న ధర్మశాస్త్రము తమ హృదయములయందు
ధర్మశాస్త్ర సారము తమ హృదయముల యందు రాయబడినట్లు చూపుచున్నాడు.
వ్రాయబడినట్లు చూచుచున్నారు.
దేవుడు ఈ నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యములను విమర్శించు దినము ఎలాగూ జరుగును.
దేవుని రహస్యమందు విమర్శించు దినమందు ఇలాగా జరుగును.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇది ఏ ఆత్మ?
ధర్మశాస్త్రమును
మనుష్యుని యొక్క ఆత్మ. అంటే
మనిషి ఆత్మ.
మనుషుని యొక్క ఆత్మ ఎలాంటిది? ధర్మశాస్త్రాన్ని పట్టుకుంటే కాదు. నేను బైబిల్ పట్టుకున్నంతకాలం నేను జీవం పొందుకుంటానా? లేదు. దీన్ని అనుసరించి నడుచుకోవాలి, దీన్ని అనుసరించి ముందుకు వెళ్ళాలి. ఈ ఆత్మ ఏంటంటే మనుష్య ఆత్మ. అంటే మనుషుని యొక్క ఆత్మ మన హృదయంలో మనము శోధించుకొని ఆలోచించుకొని మనం ఇది అనుసరించాలి. దీని వెంబడి మనం వెళ్ళాలి, దీని వెంబడి మనం జీవించాలి. ఎప్పుడు జీవిస్తామో అప్పుడు పరలోకమందు మనకు నివాసము. ఇది మనుషుని యొక్క ఆత్మను శోధించేది. ఒకసారి చూడండి, ఎవ్వరు మన దగ్గర ఉండరు. ఉంటారా? మనల్ని మనం మాట్లాడుకుంటామా లేదా? ఎంతమంది అలా మాట్లాడుకుంటాం?
మాట్లాడుకున్నాం.
మీరైతే నిద్రపోతున్నప్పుడు, కూర్చున్నప్పుడు, పనిచేస్తూ నడుస్తున్నప్పుడు, ఏ టైంలో అన్నా దేవుని గురించి ఆలోచన.
బాత్రూంలో ఉన్నప్పుడు దేవుని స్తోత్రం స్తోత్రం.
నేను ఇది చేయాలి, దేవుని కొరకు మందిరం కట్టాలి, దేవుని కొరకు స్థలం ఏర్పాటు చేయాలి, అక్కడ స్థాపించాలి, ఎక్కడ స్థాపించాలి, ఎవరిని నియమించాలి. అది దేవుని యొక్క ఆశీర్వాదం అండి. నా ఆత్మ అయితే నేను వెళ్ళలేను.
నా స్తోమత అయితే అంత కాదు. బలహీనురాలైన నేను, ఎందుకు పనికిరాని నన్ను దేవుడు పట్టుకున్నాడు. అనేక మార్లు నువ్వు నడు అని చెప్పినా నేను నా దేవుని విడిచిపెట్టడానికి కూడా వెనకాడలేదు. నా స్వార్థము చూసుకున్నాను, నా భర్త, నా పిల్లలు, నా కుటుంబము. కానీ దేవుడు వదిలాడా? వదలడండి. ఎందుకంటే ఆయన మనం ప్రేమిస్తున్నాడు కనుక, ఆయన మనం పట్టుకున్నాడు కనుక. నువ్వు ఎలాగున్నా నిన్ను మార్చేవాడే నీ దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన దేవుడు ఎలాంటి వాడండి? అద్భుతకరుడు. మన దేవుడు అద్భుతము చేయుమయ్యా, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, అత్యున్నతమైన వాడు. మనిషి యొక్క ఆత్మ ఎలాంటిది అంటే, చెడు చేయాలన్నా మనిషి శోధించుకుంటుంది, మంచి చేయాలన్నా మనిషి శోధించుకుంటుంది. ఇదే మనుషుని యొక్క ఆత్మ. ధర్మశాస్త్రాన్ని అనుసరించే ఆత్మ మనిషిని యొక్క ధ్యానాత్మ. ఏంటంటే ధ్యానాత్మ అది ధ్యానించుకుంటూ తన హృదయాన్ని సరి చేసుకుంటుంది. ఒక్కొక్కసారి తప్పు చేస్తున్నప్పుడు ఇది నేను చేయకూడదు అని మళ్ళీ మనం శోధించుకునే ఆత్మ, ఇది మనిషి యొక్క ఆత్మ. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
14వదిగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం చూడండి. దేవుని యొద్ద నుండి వచ్చిన ఆత్మ. అక్కడ దేవుని యొద్ద నుండి,
దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనలో
దేవుని వలన మనము,
దేవుని వలన మనకు
దేవుని వలన మనకు
దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై
దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకే
మనం లౌకికాత్మను
మనము
కాక దేవుని వద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక
2:12.
2వ అధ్యాయము 12వ వచనము, 11వ వచనం ఒకసారి చూడండి.
అక్కడ
ఒక మనుష్యుని సంగతులు అతనితో ఉన్న మనస్సుని ఆత్మకే గాని మనుషులు మరి ఎవరికి తెలియదు.
మనుష్యాత్మకే గాని మనుషులలో మరి ఎవరికి తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని తెలియను.
దేవుని స్తోత్రం. ఇదేంటంటే మనుషుని యొక్క ఆత్మకు రిఫరెన్స్.
ఏమ
11.
నేను అదే నొక్కి చేసేస్తున్నాను.
13, 13. మనుషుని యొక్క ఆత్మ ఏమంటున్నాడు? ఒక మనుషుని సంగతులు అతనిలో ఉన్న మనుషుని ఆత్మకే గాని మనుషుల్లో మరి ఎవరికి తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవరికి తెలియదు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అది ఏ ఆత్మ అండి? మనుషుని యొక్క ఆత్మ.
మనుషుని యొక్క ఆత్మండి.
2:11 అండి.
అది రాశాను.
13.
11.
11. అదే 13 అంశము మనుషుని యొక్క ఆత్మ.
నేను అదే అర్థం.
14 దేవుని యొద్ద నుండి వచ్చే ఆత్మ. 12 వచ్చి చూడండి.
దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకిక ఆత్మను దేవుని వద్ద నుండి వచ్చే ఆత్మను పొంది ఉన్నాము.
దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకున్నటికే మనము లౌకిక ఆత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చే ఆత్మను పొంది ఉన్నాము. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఒకసారి కనీయము రెండు వచ్చిన 13 రెండో అధ్యాయము 11 కదా మనుషుని యొక్క ఆత్మ.
13.
13.
2, 2:11. 13 ఆత్మ, మనుషుని యొక్క ఆత్మ 13. లౌకిక ఆత్మ.
మనుషుని యొక్క ఆత్మ. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. మరి 14ది ఏంటి? దేవుని యొద్ద నుండి వచ్చిన ఆత్మ
లౌకిక ఆత్మ.
కాదు, దేవుని యొద్ద నుండి వచ్చిన ఆత్మ. 14. దేవుని వలన మనకు దయచేయబడినది తెలుసుకున్నట్టుకే లౌకిక ఆత్మ కాక దేవుని యొద్ద నుండి వచ్చే ఆత్మను పొంది ఉన్నాము. ఎక్కడి నుండి అండి? ఎక్కడి నుండి ఆత్మను పొందుకున్నాం?
దేవుని.
దేవుని యొద్ద నుండి. దెయ్యముల యొద్ద నుండి వస్తే ఆత్మ ఏమైపోతాం? దుష్టాత్మలు వస్తాయి కదా అప్పుడప్పుడు. ఏం చెప్తుంది? కొన్ని అబద్ధాలు చెప్తుంది, కొన్ని నిజం చెప్తుంది. దేవుని యొద్ద నుంచి వచ్చిన ఆత్మ అబద్ధాలు చెప్తుందా? ఆ ఆత్మ ఏం చేస్తుంది? నీ హృదయాన్ని పరిశోధిస్తుంది, హృదయాన్ని సరైన మార్గంలో నడిపిస్తుంది, నీ హృదయాన్ని మారు మనసు కలుగుటకు త్రిప్పుతుంది. ఇదే దేవుని యొద్ద నుండి వచ్చిన ఆత్మ. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు దైవాత్మ ఏంటో తెలీదు, దేవుని ఆత్మ అంటే తెలియదు. అందుకే మీకు వివరణగా బైబిల్ గ్రంథంలో ఏకాత్మలు ఏమి చేస్తుంది, మనం ఈ యొక్క 43 ఆత్మలు పరిశీలించుకున్న తర్వాత అవేమేం పనులు చేస్తాయి అన్నది మనం పరీక్షించుకుందాం. విందామా? తెలుసుకుందామా? బైబిల్ జ్ఞానం చాలా మనకు అవసరం. ఎందుకంటే ఇంకా మనం బ్రతికి ఉంటే ముందున్న దినాల్లో బైబిల్ కూడా పట్టుకోవడానికి అవకాశం ఉంటుందో లేదో తెలియదు. ఉత్తర కొరియా ప్రాంతంలో ప్రార్థించడానికి అవకాశం లేదు, బైబిల్ పట్టుకోవడానికి అవకాశం లేదు. రహస్యముందు మరి ప్రార్థన చేసుకోవాలి. ఎందుకంటే అంత్యక్రీస్తు పరిపాలన, అంత్యక్రీస్తు పరిపాలనకు మనం వెళ్ళిపోతాం. ప్రియ సహోదరి సహోదరులారా, అదే మన హృదయంలో ధ్యానించుకుంటే నువ్వు పడిపోతున్నప్పుడు నీ వాక్యము గుర్తుకొస్తుంది. నువ్వు బాధలో ఉన్నప్పుడు నీ దేవుని వాక్యం గుర్తుకొస్తుంది. మరి 14 ఏమిటంటే దేవుని యొద్ద నుండి వచ్చిన ఆత్మ. 15 మరి ఏకాత్మ. ఇది ధ్యానించుకొని ముగించుకుందాం. ఏకాత్మ, ఏకము కలిగిన ఆత్మ. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 17వ వచనం. 6:17. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక
6:10.
17.
అటువలే ప్రభుతో కలుసుకొనువాడు ఆయనతో కూడా ఆయనతో ఏకాత్మై ఉన్నాడు.
అటువలే ప్రభుతో కలుసుకొనువాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు.
ఏకాత్మై ఉన్నాడు.
జారత్వములకు దూరముగా పారిపోవుడి.
దూరము పారిపోయుడి. మనుషులు చేయు ప్రతి పాపమును దేహమునకు ఎరుపునగా ఉన్నది కానీ జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేస్తున్నాడు.
మనుషులు చేయి ప్రతి పాపమును దేహమునకు ఎరుపును ఉన్నవి, కానీ జారత్వం చేయవాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి ఉన్నది.
దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో నన్ను పరిశుద్ధాత్మ ఆలయమై ఉన్నదని మీరు మీ సొత్తు కాదు కాదు విలువ పెట్టిన మీ దేహము దేవుని మహిమపరచుడి.
పరిశుద్ధాత్మ ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక ఆయన దేవుని మహిమపరచును.
మీ దేహము
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దే ఆత్మ అండి?
ఏకాత్మ.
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 వెంకటలక్ష్మి గారు నిద్రపోతున్నారు. ఇదే ఆత్మ.
ఏకాత్మ.
ఏకాత్మ. అటువలే ప్రభుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏకాంతంగా ఉన్నాడు.
ఏకాత్మ అంటే దేవునితో ఏకమైన ఆత్మ.
ఏకాత్మ
ఏకాంతంగా
దేవునితో ఏకమైన ఆత్మ ఎలా ఉంటుందో తెలుసా? దేవుడిలాగే బ్రతకడానికి ఉంటుంది.
ప్రయాసపడుతూ ఆయనలానే జీవించాలని ప్రయాసపడుతూ ఉంటారు.
ఇది ఏకాత్మ, దేవునితో బ్రతకాలనే ఆశించే ఆత్మ. ప్రియ సహోదరి సహోదరులారా, మనము మరి ఒక్కొక్క దినము ఒక 5 ఆత్మల గురించి మనం నేర్చుకుంటున్నాం. మరి ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు 5 ఆత్మల గురించి మనకు తెలియపరిచి ఉన్నాడు. ఈ ఏకాత్మ అనేది దేవుని వెంబడి బ్రతకడానికి, దేవునితో జీవించడానికి, దేవుని కొరకు మంచి సాక్ష్యాన్ని సంపాదించుకోవడానికి. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు సాక్షిగా నీవుంటావా? నీదు సాక్ష్యము నిలుపుకుంటావా? క్రీస్తు సాక్షిగా నీవుంటావా? నీదు సాక్ష్యము నిలుపుకుంటావా? అన్యజనుల మధ్యలో క్రీస్తు మధుర నామము నీ వలన దూషింపబడుచుండగా, నీ క్రియల వలన అవమానం పొందుచుండగా, నీ క్రియల వలన అవమానం పొందుచుండగా, క్రీస్తు సాక్షిగా నీ ఉంటావా? నీదు సాక్ష్యము నిలుపుకుంటావా? దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎలా ఉండాలి? క్రీస్తు సాక్షిగా ఉండాలి. అపవాది సాక్షిగా మనం ఉండకూడదు. అపవాది వెంబడి మనం వెళ్ళకూడదు. దేవుని ఆత్మ ఏమి చెప్తే అదే మనం చేయాలి. దేవుని ఆత్మ ఏమి బోధిస్తే అదే మనం చేయాలి. కానీ ఈనాడు ప్రజలు ఏమైపోతున్నారు? దాన్ని లోబడక వారి ఇష్టమైన మార్గంలోకి వెళ్ళిపోయి వారు చెడిపోయి, పాడైపోయి, కృంగిపోయి, కృషించిపోయి మరలా దేవుని పాదాలు పట్టుకుంటారు. నీ దేవుడు నీకు సమయం ఇచ్చినప్పుడు అప్పుడు నీ దేవుడికి గుర్తున్నాడు. అప్పుడు దేవుడు నువ్వు నీ ఇష్టానుసారంగా బ్రతికే, నీ ఇష్టానుసారంగా జీవించే, నీ ఇష్టానుసారంగా నువ్వు వెళ్ళిపో. అయితే నీ దేవుడు నీకు కార్యం చేసేయాలి. కార్యం చేస్తే దేవుడు, లేకపోతే దేవుడు లేడు.
అంటారు.
ఎందుకమ్మా నేను దేవుని మందిరానికి వచ్చాను? ఏమైనా సుఖం ఉందా? సంతోషం ఉందా? అది నీ దేవుని పాటు కాదది, నీ దేవుని యొక్క పాటు కాదు. నిన్ను నువ్వు పరీక్షించుకో. దేని విషయంలో నువ్వు తప్పిపోయావో, ఏ విధంగా నువ్వు పడిపోయావో. అందుకే మరి భక్తుడైన దావీదు 51వ కీర్తనలో అంటాడు.
అంటాడు.
ఏమంటాడండి? నా తల్లి గర్భమున పిండముగా రూపింపబడక ముందే.
నేను పాపములో పుట్టిన వాడని అంటాడు. అందుకే హిస్సోపుతో నన్ను కడుగుము, హిమము కంటే నన్ను తెల్లగా కడుగుము అంటాడు. ప్రియ సహోదరి సహోదరా, దేవుని చిత్తమునకు లోబడి ఉండండి. దేవునికి ఇష్టమైన మార్గంలో నడవండి. దేవునికి ఇష్టానుసారమైన జీవితం జీవించండి. ఇట్టి వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. వాక్యముతో సిద్ధపడదాం. వాక్యంతో సిద్ధపడదాం. ఎవరైనా వాక్యంతో చిన్న ప్రార్థన చేయండి. అభిషేక్.
గుండె చెదిరిన వారిని బాగు చేయువా.